Hi, hello, నమస్తే, welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరికోసం మనం అయితే మన కొత్తపేట పద్మాలక్ష్మి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. సో చూడొచ్చు, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అండ్ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము ఏ రోజుకి ఆ రోజు. సో ఈ రోజు కూడా మంచి ట్రెండింగ్ అన్నమాట. సో కస్టమర్స్ ఆల్రెడీ చాలా వరకు కూడా మళ్ళీ మనకి అడిగారు కలెక్షన్ ఆస్తా జరీ అని. లాస్ట్ టైం అయితే అన్ని కూడా మనకి సోల్డ్ అవుట్ అయిపోయింది. బట్ ఈసారి మీకు కొంచెం ఎక్కువగా అంటే ఒక థౌజండ్ సారీస్ వరకు అయితే తీసుకొచ్చేసారు. మంచి ఆఫర్ ప్రైస్లో కూడా అయితే ఇస్తున్నారు. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం నేనైతే మన కొత్తపేట వెంకటగిరి కట్ సారీస్కి అయితే వచ్చేసాను. చూస్తున్నారా, అందరూ అడుగుతున్నారు కదా చక్కగా మ్యాష్ మిలాన్ డోలా అని. అంటే ఎప్పుడూ కట్స్ కాకుండా చక్క మధ్యలో కూడా ప్యూర్ మ్యాష్ మిలాన్. సో అందుకోసం మీ అందరి కోసం ఈ రోజు మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి ప్యూర్ మ్యాష్ మిలాన్ అండి. చూసుకోవచ్చు, ఫుల్ సారీ వస్తుంది. అయితే ఇంకొక మస్తు ఆఫర్, ఇప్పుడు రీసెల్లర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చక్కగా సేల్ చేసుకోవడానికి బంపర్ ఆఫర్, మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి. అంటే యాక్చువల్గా ఇప్పుడు ఇదే కలర్లో మీకు ఆ సెట్కి వచ్చి ఎనిమిది కలర్లు అలా ఉంటాయి కదా, ఆరు కలర్లు అలా తీసుకుంటే ఒక్కొక్క చీర మీకు హోల్సేల్లోనే ఎనిమిది డెబ్బై ఐదు, ఎనిమిది ఎనభై, తొమ్మిది వందలు పడుతుంది. అదే కానీ మీకు చక్కగా ఇట్లా మిక్స్డ్ కలెక్షన్లో ప్యూర్ సారీస్ కావాలి మ్యాష్ మిలోన్ అనుకుంటే ఈరోజు వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఎన్
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే, సో నాలుగు వందల యాభై రూపాయలు, అది కూడా బెస్ట్ ఫస్ట్ క్వాలిటీ. చూసుకోవచ్చు, మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. అసలు చూడండి కలర్ కాంట్రాస్ట్లు ఎంత బాగున్నాయో. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ మ్యాష్ మిలోన్ అనమాట.
దీంట్లో మిక్సింగ్ ఏం లేదండి, pure original mashmilon company branded item. డోలాని డోలా ముస్కాన్ అని అటువంటి ఏం లేదు, ప్యూర్ ఒరిజినల్ మొత్తం. మీరు ఎన్ని చీరలు తీసుకున్నా కూడా అన్ని మ్యాష్ మిలాన్ వస్తాయి, వేరే మిక్స్డ్ ఏం లేదు.
ఓకే, మ్యాష్ మిలాన్. ఓకే,
డిజైన్స్ మాత్రం ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ వస్తుంది.
ఇదే బెస్ట్ కదా! చక్కగా బండిల్‌కి పది వస్తాయండి. పది పది డిజైన్‌లు వస్తాయన్నమాట.
సేమ్ ఇదే డిజైన్ లో సిక్స్ కలర్స్ ఎయిట్ కలర్స్ తీసుకోవాలంటే కస్టమర్ ఎవరు కూడా ఇష్టపడరు.
హ్మ్.
డిజైన్ ఒకటి అంటేనే ఎవరైనా ఇష్టపడతారు, తీసుకుంటారు.
అవును.
ఇదే డిజైన్ లో నాలుగైదు మేమేం చేసుకుంటాం అనే వాళ్ళు బాగా ఇబ్బంది లేకుండా ఒక డిజైన్ ఒకే శారీ వచ్చేటట్టుగా కస్టమర్ కి ఇబ్బంది లేకుండా వచ్చేటట్టు తీసుకొచ్చాం.
హ్మ్.
అది కూడా రేటు చాలా తక్కువలో తీసుకొచ్చాం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇదే మీకు సెట్ వైజ్ కావాలంటే సెవెన్ ఎబో ఉంటుంది, ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు ఉంటుంది.
హ్మ్.
అది ఒక కంపెనీని బట్టి. ఇది కంపెనీ బ్రాండెడ్ ఐటమ్, దీంట్లో మిక్సింగ్ కానీ కల్తీ కానీ ఏం లేదు, ఒరిజినల్ మ్యాష్ చీరా జాకెట్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే. హ్మ్. హ్మ్. బావుందండి. అసలు భలే తెచ్చారు. సో చూసుకోండి. అది కూడా అన్నీ మీకేంటంటే మంచిగా జరీ బోర్డర్‌లు వస్తున్నాయి. ప్రతీది కూడా.
మీకు షోరూమ్ ప్రైస్ వచ్చేసండి, ప్రతి ఒక్క కస్టమర్ ఎవరైనా షోరూమ్కి వెళ్ళి కొనుక్కోవాలంటే నైన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది ఇదే శారీ, సింగిల్ శారీ కొనుక్కోవాలంటే.
అది నిజం. వాళ్ళేముందంటే ఇంక బాక్స్ అవి అన్నీ కొంచెం అట్రాక్షన్ పెట్టేస్తారు.
వాళ్ళు ఇక తీసుకునేది మరి అవన్నీ ఖర్చు మొత్తం కస్టమర్ మీదే తీసుకోవాలి వాళ్ళు.
అదే. హ్మ్.
ఏ శారీ అయినా కానీ వాళ్ళ కస్టమర్ మీద దగ్గర తీసుకోవాలి.
భ భలే ఉంది.
చీర జాకెట్ విత్ బ్లౌజ్ వస్తుంది.
భలే ఉన్నాయి చూసుకోండి. మనకి మంచి తక్కువ బడ్జెట్‌లో అందుబాటు ధరలో మంచి క్వాలిటీ అన్నమాట. ఇది చూడండి అసలు ఎంత బాగుందో మ్యాష్‌మెలోలోని మిడిల్ సీక్వెన్స్ డిజిటల్ భలే వచ్చింది. ఇగో బ్లౌజ్.
డిజైన్ బ్లౌజ్
ఓకే. అంతా సీక్వెన్స్ వస్తుంది. చిన్న డ్రాప్ సీక్వెన్స్ అన్నమాట అంతా. ఇగో చూడండి. ఆహా! ఓవరాల్ సారీ అంతా వచ్చింది సీక్వెన్స్ అదిగో. ఓకే. అండ్ రెండు పక్కల బోర్డర్, మళ్ళీ మిడిల్‌లో చిన్న చిన్న బుటీస్ అవి ఎంబ్రాయిడరీ వస్తుంది. అదే థ్రెడ్‌తోని. అంతా ఆల్ ఓవర్. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందన్నమాట చక్కగా. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్. ఓకే. సో భలే ఉందండి. నాలుగు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సో డిజైన్స్ అవి అయితే చాలా బాగున్నాయి.
అలా వేసేసేయండి వాయిస్ ఇవ్వండి.
వన్ బై వన్ అయితే చెక్ చేసుకోండి, మిస్ అవుట్ చేయకుండా. కలెక్షన్ అయితే సూపర్ అండ్ రేట్ కూడా fresh saris మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే
డిజిటల్ డిజైన్ అండి, మ్యాష్ లో డిజిటల్
హ్మ్.
ఇస్తున్నారు. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, సూపర్ అనమాట.
పాటలు వచ్చేస్తున్నాయి.
నాలుగు వందల యాభై రూపాయలకి అదిరిపోయే కలెక్షన్.
సో భలే ఉందన్నమాట. మంచిగా అయితే వస్తుంది కలెక్షన్ అనేది. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఎవరు మిస్ చేసుకోకండి. చక్కగా డిజిటల్ స్టైల్, సాటిన్ బార్డర్, అసలు కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగున్నాయి. సేమ్ ప్యాటర్న్ ఇంకొక కలర్. ఇదిగో ఇది అసలు డిఫరెంట్ అన్నమాట. బార్డర్స్ కూడా చూడండి ఎంత హైలైట్ అయితే ఉన్నాయో. Light and dark colour shades లోని అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇదిగో ఇది కూడా చూసుకోవచ్చు.
మెత్తగా స్మూత్ గా ఉందండి.
హ్మ్.
జర్నీ వాళ్ళకి కానీ, టెంపుల్స్ వెళ్ళే వాళ్ళకి కానీ, టీచర్స్ కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ ఎవరికైనా చాలా యూస్ఫుల్ గా మెత్తగా ఉంటుంది చీర, చాలా స్మూత్ గా.
బావుంటుంది. మంచి washable కదా!
Full wash full washable item.
ఆ!
ఎలా వాడినా కానీ రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ కూడా వస్తుంది. ఇంకోటి వెయిట్ అనేది చాలా లైట్ వెయిట్.
ఓకే. అసలు మ్యాష్‌మిలన్‌కి అంత లేదు. ఏవి పెడితే అయిపోతున్నాయి చక్కగా. అందుకోసమనే ఫుల్‌లో తెచ్చారు. ఫుల్‌లో కూడా మీకు మంచిగా ఆఫర్ ప్రైస్‌లో తెచ్చారండి అది గూడా.
బ్లౌజ్
ఓకే. మనకన్నీ ఫ్రెష్ సారీసే ఆఫర్ ప్రైస్‌లో అన్నమాట. అసలు భలే ఉన్నాయి చూడండి రంగులు గాని, డిజైన్స్ గాని చాలా బావున్నాయి. సమ్మర్‌లోని మనకి మంచి కంఫర్ట్, లైట్ వెయిట్ జర్నీస్ చేయడానికి దానికి కూడా అసలు ఎంత బాగుంది. చిక్కు కలర్ కాంబినేషన్‌లో వస్తుంది. భలే ఉంది. గ్యాప్ బోర్డర్ ప్రతీది కూడా హైలైట్ అయితే ఉన్నాయండి. బాగుంది. అండ్ పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే. అంటే ఓవరాల్‌గా మనకి సిక్స్ అండ్ హాఫ్ వస్తదా? ఆరు పావు నుంచి ఆరున్నర.
సిక్స్ థర్టీ వస్తుందండి.
సిక్స్ థర్టీ వస్తది. ఓకే.
సిక్స్ థర్టీ నుండి సిక్స్ ఫిఫ్టీ వరకు వస్తుంది.
వావ్! చూడండి ఇదిగో. చెప్పారు కదా! మీరు గాని షోరూమ్స్‌కెళ్తే తప్పకుండా రేట్ పెట్టుకోవాల్సింది. ఇగో బ్యాక్‌గ్రౌండ్ మొత్తం జెరీ లైన్స్. పళ్ళు, బ్లౌజ్ సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్.
బ్లౌజ్
అసలు దేనికదే హైలైట్ అండి. And one more yellow. Yellow with green with bunch of flower design. భలే నిండుగా ఉంటది తెలుసా పూజలకి, దానికి అయినా లేదంటే ఇప్పుడు పెళ్లి ముహూర్తాలప్పుడు హల్దీస్‌కి కట్టుకోవడానికి. ఇగో లావెండర్ అయితే అసలు అయిపోతది. వైలెట్ లావెండర్స్ ఫస్ట్ అయిపోయే కలర్లు అన్నమాట. బ్లౌజ్‌కి మిడిల్‌లో జెరీ లైన్స్. ఇక ఆల్ ఓవర్ సారీ కూడా అట్లనే వస్తుంది మంచిగా మీకు. సో దేనికదే హైలైట్ గా ఉన్నాయి. ఇదిగో ఇది కూడా చూడండి అసలు డిజిటల్ బాగుంది. అంటే ట్రెండీగా అన్నమాట. డిజైన్ అది కూడా చాలా హైలైట్ అండ్ ట్రెండీగా ఉంది.
కూడా కలిసి బార్డర్.
బోర్డర్ అసలు చూడండి అదిగో ఎంత బాగుందో. సూపర్. చెప్పాను కదా! చక్కగా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. వచ్చేసారనుకో మీరు ఫోటో పెట్టినవి అయిపోయి అని ప్రాబ్లం లేకుండా, అంటే మిక్స్డ్ డిజైన్స్ కదా! సో అన్ని హైలైట్ గా ఉన్నాయి. వచ్చేసి నచ్చినవి తీసుకెళ్ళిపోండి. లేదా more than five ten saris తీసుకుంటారంటే హ్యాపీగా వీడియో కాల్ చేయండి. జెన్యూన్ గా తీసుకుంటానంటే.
పక్కాగా తీసుకుంటాం వాళ్ళు మాత్రమే ఫోన్ కాల్ చేసి అమ్మటి అమ్మని కొడితే పక్కన పెడతామండి.
హ్మ్.
తీసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం అలాంటి అయితే మేము ఉంచమండి, సేల్లో పెట్టేస్తాము.
ఓకే.
దయచేసి ఇది మాత్రం గమనించండి.
చూస్తున్నారు కదా! కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు చాలా బాగా హర్ట్ అయిపోతున్నారు. ఆళ్ళకి వెళ్ళట్లేదని మరి కలెక్షన్ అయిపోతుందండి. సో అందరికీ లిఫ్ట్ చేస్తూనే ఉన్నారు. మధ్యలో మరి ఎక్కడైనా ఒకటి రెండు అసలు ఎంత బాగుంది కదా! గ్రీన్‌కి మ్యాంగో బుటీ. యాంటిక్ లుక్ ఉంది అసలు. మీరు చూస్తే అంటే జ్యువెలరీస్‌లో ఎలా వస్తుందో మనకి బార్డర్ కూడా మంచి యాంటిక్ ప్రెజెంటేషన్ చాలా బాగుంది.
బార్డర్ చాలా బాగుంటుందండి.
హ్మ్. అది చూడండి అసలు ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఉందో.
The first best quality mashmilon అండి ఇవైతే. చూస్తుంటే డిఫరెన్స్ అర్థమైతుంది. సో ప్రశాంతంగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వీడియో రిలీజ్ అవగానే షాప్కి వచ్చేసేయండి. టక్ టక్ మనం తీసుకెళ్ళిపోవచ్చు సారీస్. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. మీరు షోరూమ్కి వెళ్ళి ఒకటి కొనుక్కునే బదులు ఇక్కడ రెండు చీరలు వస్తాయి మీకైతే. ఓకే, చక్కగా మీకు బ్లౌజ్ ఫాల్ డబ్బులు ఇందులో వెళ్ళిపోతాయి అన్నమాట స్టిచ్చింగ్ కాస్ట్కి. బాగుంది కదా, మంచిగా అయితే వస్తుంది. లైట్ అండ్ డార్క్ కలర్ చార్ట్లోనైతే ఇస్తున్నారండి. ఇదిగో బ్రింజాల్ కలర్ కాంబినేషన్ కి మనకి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. చూడండి ఎంత బాగుంది, సూపర్ కదా. ప్రతిదీ బార్డర్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా చూసుకోవచ్చు మీరు. ఆ ఫినిషింగ్ అది కూడా ఎంత బాగుందో మనకి. బాందిని డ్రాప్ డిజైన్ అయితే ఇచ్చేస్తున్నారు విత్ గోల్డ్ బార్డర్ అన్నమాట. కలర్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా. వావ్, మంచి ఇంగ్లీష్ పేస్టల్స్ లో అయితే వస్తుంది. భలే లుక్ ఉంది ఇదైతే సారీ అయితే. ఇవేంటంటే కట్టుకుంటే వీటి అవుట్ఫిట్ అనేది భలే వస్తుంది. ఇప్పుడు జర్నీస్ కి దానికి కూడా మంచి ప్లెజెంట్ గా ఉంటుంది. వాషబుల్ ఐటమ్ అసలు చూడండి ఎంత హైలైట్ గా ఉందో. ఈ కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ అని మనం చెప్పాలండి, లేకపోతే అందరు కూడా నైన్ హండ్రెడ్ సారీస్ అనే, అంటే ఫ్యాబ్రిక్ అదే కాబట్టి సో మనకి ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇగో గ్యాప్ బోర్డర్ స్టైల్లో one more with floral concept అయితే వస్తుంది. ఇలా మీకు బండిల్ కి టెన్ ఉంటాయి. So ten ten designs ten colours అన్నమాట. ఒక్కరే కూడా తీసుకోవచ్చు. ఈవెన్ పెట్టుబడికి పెట్టినా కూడా భలే ఉంటాయి ఈ సారీస్ అనేది. ఆ, చక్కగా ఎవరైనా కట్టేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కూడా మీకు ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది, మంచి హై అఫీషియల్ అయితే ఉంటుంది. ఇప్పుడు కిట్టి పార్టీస్ కి కానీ గుళ్ళకు వెళ్ళడానికి దానికి కూడా చాలా బాగా అయితే వస్తుందండి మీకు సారీ అనేది. విత్ బార్డర్స్ కూడా మంచిగా అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ ఓవరాల్ సారీ డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచి హైలైట్ బార్డర్స్ అన్నమాట. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ అయితే వస్తుంది. So next one more colour అండి, మంచి మెంతి గ్రీన్ అంటారు కదా, ఆ రంగులో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం జెరీ లైన్స్ వస్తుంది. ఇగో బ్యాక్గ్రౌండ్ అంతా మీకు జెరీ లైన్స్. సో దీని మీద బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ బాగుంది, అది కూడా lines concept with contrast border. ప్రతి చీరకి కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ మోర్ అండి, మంచి లైట్ కలర్ లో అయితే హైలైట్ చేశారు, బాగుంది. ఇదిగో ఈ బ్లౌజ్ అంటే ఆల్ ఓవర్ సారీ అంతా మనకి మంచిగా లైన్స్ డైమండ్స్ డిజైన్ కదా, భలే ఉంది. ఆ గ్యాప్ బోర్డర్ కూడా మీడియం బోర్డర్ వస్తుంది మనకి. చాలా స్టైల్ అండ్ డిగ్నిఫైడ్ గా అయితే ఉన్నాయండి కలర్స్.
సో మంచి ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ షర్ట్ ఉన్నాయి, ఎలా అయినా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. సో ఫుల్ మ్యాష్ మిలాన్ మంచి బడ్జెట్ లో కావాలి, ప్యూర్ క్వాలిటీ కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన వెంకటగిరి కట్ సారీస్ అయితే విజిట్ చేసేసేయండి. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మనకి. వన్ మోర్ అండి, ఇలా మనం చక్కగా డిజైన్ వైజ్ కలర్స్ అయితే చూసేసుకోవచ్చు. సో బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోండి, లేదా ఒకటి రెండు పది మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారండి. సింగిల్స్ ఇస్తారా అని అయితే అడగద్దు, సింగిల్ కూడా ఇస్తారు అండ్ హోల్సేల్లో కూడా ఇస్తారు. మీ ఇష్టం అన్నమాట, ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోండి. బార్డర్ కూడా చూసారు కదా, ఇందాక మనం ఇందులోని ఇంకొక కలర్ చూసాము, ఇది ఇంకోటి. అంటే ఏ బండిల్లో ఏ కలర్స్ వస్తాయి చెప్పలేము. సో అట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. Mix and match collection. So మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి, భలే ఉంది. అండ్ దీనికి ఆ కలర్ కాంట్రాస్ట్ కూడా మనకి స్నఫ్ కలర్. అసలు పళ్ళు అయితే ఇంకా హైలైట్, భలే ఉంది. సారీ అయితే చూడండి ఎంత హెవీగా అయితే ఉందో పళ్ళు పట్టు అది కూడా విత్ బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ అన్నమాట. మనకి మంచి ప్యూర్ పట్టులో ఇచ్చే కలర్ కాంట్రాస్ట్ చాలా బాగుంది. సో చూద్దాం ఇదే డిజైన్ లో నేను ఇంకో కలర్ అనుకుంటున్నా, ఒకవేళ ఆ కలర్ కానీ ఉంటే నేనే తీసుకెళ్ళిపోతా ఫస్ట్. అదిగో. అండ్ ఇది బ్లౌజ్ సూపర్ అండి, ఏదైనా తీసుకోవచ్చు. నాలుగు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అండ్ విత్ హెవీగా అయితే వచ్చింది పళ్ళు పాట అనేది. సో వన్ మోర్ అండి, అసలు చూసుకోవచ్చు. ఇగో ఇట్లా boxes design, satin style, zari line, అసలు దేనికి అదే హైలైట్ అన్నమాట. షాప్ ఓవరాల్ సారీ కూడా చూపిస్తున్నారు. ఇదిగో బ్లౌజ్ ఫుల్ బాక్సెస్ డిజైన్ వస్తుంది. అండ్ ఓవరాల్ సారీ కూడా చూడండి, అసలు భలే కంఫర్ట్ ఫీల్ తెలుసా. మ్యాష్ మిలన్ ఫ్యాబ్రిక్ అందరికీ ఐడియా ఉంది, అది కూడా
చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్ గా స్మూత్ గా ఉంది.
ఉమ్ బాగుంది
శారీ కూడా షైనింగ్ ఉంటుంది. అసలు చాలా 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 బాగుంది.
మనకి. అదే అసలు జీరో మెయింటెనెన్స్ అండి, ఇంకా rough and tough use, zero maintenance. అదే
ఫ్లోరల్ డిజైన్
చాలా మంది కాటన్ కట్టడం రాదు సమ్మర్ లో అనుకునే వాళ్ళకి ఈ ఫ్యాబ్రిక్ సూపర్ అండి, నిజంగా చెప్తున్నాను కదా. ఇందులో చూసుకోవచ్చు.
మెయింటెనెన్స్ గా ఉంటుంది, అసలు ఏం లేదు దీనికి.
ఆ అదే కాటన్ అయితే మళ్ళీ ఐరన్ ఉండాలి, సో గెంజి పెట్టుకోవాలి, అన్ని ఉంటది. దీనికి ఏం లేదు, అసలు భలే ఉందండి చూడండి.
తీసుకోవచ్చు దీనికి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఉమ్.
మీరు ఎలా వాడినా కూడా నాకు ఏం లేదు.
ఇదిగో ఇది పళ్ళునా? ఆ ఇది పళ్ళు పట్టు వచ్చిందా? ఓకే, చాలా డిజైనర్ గా ఇచ్చారు చూడండి. డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి సారీస్, నిజంగా బాగుంది తెలుసా. మనకి ప్యూర్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
ఈ పళ్ళు
ఆ ఇది పళ్ళు అండి. సో ఇందాకది బ్లౌజ్ డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చింది, బాగుంది చూడండి. అంత ఫ్లవర్ డిజైన్ ఇచ్చినా కూడా మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మనకి లైన్స్ అయితే కన్ఫర్మ్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు పార్ట్ చాలా బాగుంది, అదిగో super. Next one more nativity style అయితే వస్తుంది చూడండి. మంచిగా మనకి విలేజ్ నేటివిటీ థీమ్ అన్నమాట, భలే ఉంది.
ఆవులు, చెట్లు, ఆ డీర్స్, ఆహ్, అంటే కుండతో వాటర్ తీసుకెళ్తున్నారు. డిఫరెంట్ థీమ్ అన్నమాట. అసలు భలే హైలైట్ అయితే ఉందండి. అండ్ కలర్ కూడా మంచి చిక్కు కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ చేశారు. విత్ బోర్డర్స్ అయితే అల్టిమేట్. ఇంకా చెప్తున్నాను స్టార్టింగ్ నుంచి కూడా. అండ్ ఇది హెవీగా ఉంది. ఈవెన్ పళ్ళు పట్టు కూడా మీరు చూసుకోవచ్చు. సో చాలా బాగుంది. సూపర్ అన్నమాట. అండ్ ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్ అండి. Pure mashmilon first quality saris ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసరికి దీని బ్లౌజ్ పీస్. సో కొన్ని అలాగే అటాచ్డ్ వచ్చేస్తున్నాయి, కొన్ని కవర్ లో మనకి ఇలా ఇస్తున్నారు. అండ్ ఇది దీని బ్లౌజ్ అండి. సో ఓవరాల్ గా అయితే కలెక్షన్ నిజంగా సింప్లీ సూపర్ అండి. మంచి ఛాలెంజింగ్ ప్రైస్, ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. ఇలా కావాలి సింగిల్స్ కావాలంటే తీసుకోండి, లేదంటే ఇగో ఇలా బండిల్స్ బండిల్స్ కూడా అయితే ఉన్నాయి. చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. బట్ కావాల్సిన వాళ్ళు ఎన్నున్నా కొంచెం ఫాస్ట్ గా తీసుకోవాలి, ఎందుకంటే తక్కువ బడ్జెట్. ఇప్పుడు బయట షోరూమ్స్కి వెళ్ళి తొమ్మిది వందలు పెట్టి కొనుక్కునే కన్నా అదే తొమ్మిది వందలు ఇక్కడ వచ్చేస్తే మీకు టూ సారీస్ వస్తాయి. అండ్ రీసెల్లర్స్ కూడా the best offer అండి. సేమ్ డిజైన్ రాదు, కట్టగా మీకు పది పది రంగులు పది డిజైన్లు వస్తాయి. సో మీకు హ్యాపీగా రీసెల్ చేసుకొని ఉన్న డిజైన్స్ మీరు కూడా కట్టేసుకోవచ్చు అనమాట. అట్లా అయితే ఉంది collection. That too mashmilon pure క్వాలిటీలో అయితే ఇస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు ఆలస్యం చేయకుండా కొంచెం ఫాస్ట్ గా అయితే వచ్చేసండి. జెన్యున్ గా కావాలి అనుకునే వాళ్ళు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో లేట్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే సూపర్ అండి, నాకైతే నచ్చింది. సో మీకు కూడా కలెక్షన్ నచ్చినట్లయితే చక్కగా వీడియోని లైక్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసి మంచి కామెంట్ కూడా ఇచ్చేసేయండి. ఇంతవరకు ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బండిల్ అవైలబిలిటీ వస్తుందండి.
ఇట్లా బండిల్స్ ఇదిగో.
బండిల్ Bundle rate.
Okay, so bundle అయితే మీకు నాలుగు వేల ఐదు వందలు ఇట్లా పది చీరలు వచ్చేస్తాయి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే ఉంది కలెక్షన్ అనేది. అండ్ నెక్స్ట్ ఇంకే కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.